తిరుప్పావై నాలుగవ పాశురం. ఆழிమழை கண்ணா உன்னுனை கைகரவேல் ஆடியுள் புக்கு முகுந்து கொடார்த்தேரி ஊடி முதல்வனுருவம்போல் மெய்கரத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆடிபோல் மின்னி வலம்புரி போல் நின்ன திரிந்து தாடாதே சார்ங்க முதைத்த சரமடை போல் வாட உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட మగిழிందేలోరెంబావాయ్. ప్రధానంగా ఈ పాశురంలో చెబుతూ వానదేవుణ్ణి కలుసుకుందాము రమ్మని పిలుస్తూ ఉన్నారు గోదా అమ్మవారు. అలానే ఓ పర్జన్యుడా, నీవేమి వెనక్కి వెళ్లకుండా సాగరం లోపలి దాకా వెళ్ళి నీట మునిగి చక్కగా నీటినంతా సేకరించి చక్కగా వర్షాన్ని కురిపించు, తద్వారా పంటలు సమృద్ధిగా పండేటట్టు చేయి. నీలమేఘశ్యాముడి రూపంలో చక్కగా నీటినంతా సంగ్రహించి వర్షాన్ని కురిపించు, పంటలు సమృద్ధిగా పండేటట్టు చెయ్యి ఓ నీలమేఘశ్యామ అంటూ స్వామిని కీర్తిస్తూ ఆచార్యుడైనటువంటి మేఘాన్ని, సముద్రంలో నీళ్ళు ఉప్పగా ఉంటాయి, ఆచార్యుడు అనేటటువంటి మేఘం అదే సముద్రంలో ఆ నీటిని సంగ్రహించి చక్కగా వర్షాధారం పాడి పంటలన్నిటికీ ఏవేవైతే ఆధారభూతమైన ఉన్నాయో వాటన్నిటిని తడిపి చక్కగా తాగునీటికి పంట పొలాలకు ఏ ఇబ్బంది లేకుండా చక్కటి వర్షాన్ని కురిపించు అని గోదామ్మవారు ప్రార్థిస్తూ ఉన్నారు. ఓం స్వస్తి.